Palnadu జిల్లా నర్సరావుపేటలో మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో జూన్ నాలుగు వెన్నుపోటు దినోత్సవంగా ysrcp పార్టీ ప్రకటించడంతో భారీ ర్యాలీ చేపట్టి అనంతరం ఆర్డీఓకి వినతి పత్రం అందజేశారు.
తప్పకుండా ఛాలెంజ్ చేసి ఇప్పుడు చెప్తున్నారు, ప్రజలేదో బుద్ధి చెప్పారు, వైసీపీకి ఇంకా బుద్ధి రాలేదు అంటున్నారు. ప్రజలు పోయిన ఎలక్షన్లో మీకు బుద్ధి చెప్పారు, మొన్న ఎలక్షన్లో వైసీపీని ఓడించారు, మళ్ళీ ఈసారి ఎలక్షన్లో మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, సంవత్సరం కాలంలో ఎంత వ్యతిరేకత వచ్చిందంటే ఈ ప్రభుత్వం ఎలా పనిచేస్తుందో ఒక్కసారి అర్థం చేసుకోండి. ఒక రూపాయి నియోజకవర్గంలో ఇంతవరకు ఫండ్స్ తేలా, జేఎన్టీయూ ఇంతవరకు నడపట్లా, గుర్తుపెట్టుకోండి. జేఎన్టీయూ ఇంతవరకు ఏ పరిస్థితిలో ఉందో తెలుసు. కేంద్రీయ విద్యాలయం సైట్ గురించి నిర్ధారణ చేయడానికి ఈయన ఇంతవరకు ఒక మాట మాట్లాడలా. రోడ్లు వేయలేదు ఇంతవరకు. అన్ని నియోజకవర్గాల్లో రోడ్లు వేసుకుంటున్నారు. నర్సరావుపేటలో ఒక సింగిల్ రోడ్డు వేయలా. జొన్నలగడ్డ టు విసప్పాలెం రోడ్డు పాడైపోయిందని నీకు ముందే తెలుసు. ఇంతవరకు ఒక రూపాయితో రోడ్డు వేయించలా. ఆ రోడ్డు ఇంతవరకు ఎంత ఎంత గందరగోళంగా ఉందో, ఎంత అధ్వానంగా ఉందో ఒకసారి చూస్తున్నాం. మున్సిపాలిటీలో ఒక్క రోడ్లు వేసావా? కాలువలు కలవట్లు కొని రోజు పొద్దున్నే చీపురను ఆ చేట పట్టుకొని రోజు ఎక్కడ ఊడుద్దామని చూస్తున్నాం. అయినా సరే శుభ్రంగా లేదు, అయినా సరే లేదు. కలెక్టర్ గారి వాళ్ళ నోటీస్ ఇచ్చాడు, స్పెషల్ డ్రైవ్ పెట్టండి అని ఆర్డర్ వేసాడు కలెక్టర్ గారి వాళ్ళ శానిటేషన్ మీద. అంటే ఎందుకు వేసాడు? అధ్వానంగా ఉంది కాబట్టి. నువ్వు ఆల్రెడీ సంవత్సరానికి అయిపోయింది, అర్థమైపోయింది ప్రజలకి. అన్నం రెండు మెతుకులు తినగానే అర్థమైపోద్ది ఉడికిందా లేదా అని. ప్రజలకి ఈరోజు అర్థమైపోయింది, ఈ ప్రభుత్వం ఏమీ చేయలేదు, ఈ ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు కేవలం మోసం చేపించి ఓట్లు వేయించుకున్నాడు. ఖచ్చితంగా కరెక్ట్గా చెప్తా ఉన్నాను, ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి ఆ హామీలు, సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చాలి. ముఖ్యంగా పిల్లలు చదువుకోవడానికి స్కూల్కి వెళ్తున్నారు, తల్లికి వందనం. జూన్ పన్నెండు అంటున్నావు, ఇంతవరకు వాళ్ళ అకౌంట్ నెంబర్ తీసుకోలేదు, వాళ్ళ లిస్టు గైడ్ లైన్స్ ఇంతవరకు ఇవ్వలేదు డిఈఓకి ఎంఈఓకి. అంటే పన్నెండో తారీఖు కూడా లేనట్టే. ఆర్టీసీ ఆగస్టు పదిహేను అన్నావు, ఆర్టీసీలో ఉచిత బస్సులు పెట్టాలంటే మూడు వేల కోట్లు పెట్టి బస్సులు కొనాలి. రెండు వేల కోట్లు పెట్టి రెండు వేల కోట్లతో రెండు వేల మంది సారీ రెండు వేల మంది బస్సు కండక్టర్ని డ్రైవర్ని రిక్రూట్ చేసుకోవాలి. ఇంతవరకు ఒక రిక్రూట్మెంట్ లేదు. ఆరోగ్యశ్రీ బిల్లులు ఇవ్వట్లేదు హాస్పిటల్కి. ఎంత దారుణంగా ఉందో హాస్పిటల్లో ఈరోజు పరిస్థితి చూస్తున్నాం. కాబట్టి నేను ఒకటే కోరుతా ఉన్నాను, మద్యం ఈరోజు ఎక్కడ మంచినీళ్లు దొరకకపోయినా లిక్కర్ మాత్రం డెలివరీ, డోర్ డెలివరీ, మంచినీళ్లు. మైనర్లు కూడా ఆఖరికి నర్సరావుపేటలో ఫోటో కూడా వేసాం. మైనర్ బాలికలు పద్నాలుగు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు వాళ్ళు కూడా మద్యం షాపులకు వెళ్ళి మద్యం తాగే పరిస్థితి తీసుకొచ్చావు. డోర్ డెలివరీ చేస్తున్నావు. ఏర్లై పారుతా ఉంది మద్యం ఈ రాష్ట్రంలో. కాబట్టి మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, అన్ని విధాలుగా ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది. సంవత్సరం కాలం టైం ఇచ్చాం, సంవత్సరం కాలం తర్వాత రోడ్లు ఎక్కాం అంటే ఇంకొక సంవత్సరం తర్వాత ఎట్టుంటుందో ఈ జన ప్రభంజనం ఒకసారి ఆలోచించుకోవాలి కూటమి ప్రభుత్వం. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేలు గొలిపే విధంగా ఈ కార్యక్రమం చేస్తూ సూపర్ సిక్స్ హామీల్ని వెంటనే ఇచ్చి ప్రజలను ఆదుకోవాలని చెప్పి గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటాం. ప్రజలను మోసం చేస్తూ ఇదిగో ఇస్తాను అదిగో ఇస్తానని వాయిదాలు వేసే కార్యక్రమం చేయటం ఈరోజు ప్రజలందరూ కూడా ఈరోజు విస్తుపోయి ఈ కార్యక్రమం నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలానే ఒక పక్క హామీలు నెరవేర్చకుండా మరొక పక్క ఈ రాష్ట్రంలో లక్షా యాభై వేల కోట్ల రూపాయలు అప్పులు చేశారు ఈ ప్రభుత్వం. లక్షా యాభై వేల కోట్ల రూపాయలు, ఒక రూపాయి కాదు. ఏం చేశారు ఈ డబ్బులన్నీ? మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు అప్పులు చేస్తూ ఉన్నారు, ఒక్క పథకం ఇవ్వలేదు ప్రజలకి. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలనలో రెండు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలు నేరుగా అకౌంట్లో జమలు చేశారు. ఆయన అప్పులు నాలుగు లక్షల కోట్లు చేస్తే నువ్వు లక్ష యాభై వేల కోట్లు ఆల్రెడీ నలభై శాతం అప్పులు చేసావు. కానీ ఇంతవరకు ఒక్క రూపాయి కూడా వేయలేదు. ఏం చేస్తున్నారు? ప్రజలు ఈరోజు విస్తుపోయారు. అంతేకాదు, ప్రజలు ఈ దృష్టి మళ్లించడానికి రెడ్ బుక్ రాజ్యాంగం. ఈ ప్రజలు ఎప్పుడు అడుగుతారా, ఏం చేస్తారా, వీళ్ళు అడుగుతుంటారేమో, వీళ్ళ దృష్టి అంతా మా మీద ఉంటుందని చెప్పి రోజుకు ఒక నాయకుడిని లోపలేయటం, వాళ్ళని హింసించడం, జైల్లో పెట్టడం, వాళ్ళ మీద లేనిపోని కేసులు బనాయించడం.
సైడ్ రామ కొద్దిగా
ఈరోజు మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు అందరి మీద కూడా కేసులు పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసే కార్యక్రమంలో ఉంది ఈ ప్రభుత్వం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు చూశారు ప్రజల్ని, సంవత్సర కాలంలో ఇంత వ్యతిరేకత గూడు కట్టుకున్న ప్రభుత్వం వేరేది మరొకటి లేదు.
డౌన్ అండ్ లోగోలు అన్నీ బాగానే ఉన్నాయి. ఆయన మాటలు వినపడట్లేదు.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వేల సంఖ్యలో ఒక్క ఫోన్ కాల్ పిలిస్తే ఇంతమంది వచ్చారంటే ఈరోజు ప్రజల్లో ఇంకా ప్రజలు ఇంకా నాలుగు సంవత్సరాల అధికారం ఉంది, పథకాలు ఇవ్వరేమని భయాందోళనతో ప్రజలు ఇళ్లలోంచి బయటికి రాలేదు.
లోగోలు అన్నీ బాగానే, ఆయన మాటలు వినపడట్లేదు.
ప్రజలు వస్తే మిమ్మల్ని కొట్టే పరిస్థితే, రాళ్లతోటి కొట్టే పరిస్థితే ఉంటుంది.
ట్రైన్ గుడ్డి
ఈరోజు వైఎస్ఆర్ శ్రేణులు వేల మంది ఇవాళ ఒక్క ఫోన్ కాల్తో వీళ్ళందరూ వచ్చారంటే పోలీసులు బెదిరించారు, బండ్ల మీద రావద్దన్నారు.
అమ్మ ఇది ప్రోగ్రామ్ అనుకుంటా
మా యొక్క విద్యార్థి విభాగం, యువజన విభాగం ఆ పల్నాడు జిల్లా అధ్యక్షుని అరెస్ట్ చేశారు రాత్రి, ఉపాధ్యక్షుని అరెస్ట్ చేశారు.
బండ్లు లాక్కున్నారు. సత్య నైంటీ
జనాలు రాకూడదు, బండ్లు తాళాలు తీసేసుకున్నారు, మైక్ తీసేశారు. అయినా సరే ఈరోజు వేల మంది ఈ కార్యక్రమానికి వచ్చారంటే ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉందనేది ఈరోజు అర్థమవుతుంది.
ఏందో లేచి అరే వస్తుంది రే రే.
అలానే ఈరోజు ఎండిఎం వెహికల్స్ని, ఈరోజు రేషన్ ఇచ్చే వెహికల్స్ని తీసేశారు. అదేంటంటే బియ్యం అమ్ముకుంటున్నారంటే ఎవరు అమ్ముకుంటున్నారు బియ్యం?
నాడు గ్యాప్లో పోతా వెనక్కి.
మీ కార్యకర్తలు. సీజ్ the ship అన్నావు, ఏం చేసావు pawankalyan గారు, నాదెండ్ల మనోహర్ గారు? నేను అడుగుతా ఉన్నాను. ఇంతవరకు అమ్ముకునేది ఎవరు? telugu desam party ఎమ్మెల్యేలు, నాయకులు కాదా? నర్సరావుపేట నియోజకవర్గంలో ఇరవై ఎనిమిది లక్షల రేషన్ బియ్యం ప్రతి నెల కూడా ఈరోజు డబ్బులు తీసుకుంటున్నారు. ప్రతి నియోజకవర్గంలో జరుగుతూ ఉంది. ఎవరు దోపిడీ చేస్తున్నారు?
గడ్డం పడింది తిరగబడతారు.
ఇంతవరకు pawankalyan గారు ఎందుకు మీరు మాట్లాడట్లేదు? నాదెండ్ల మనోహర్ గారు ఎందుకు మాట్లాడట్లేదు? ఈరోజు వాళ్ళ అనుచరులు మళ్ళీ తిరిగి బ్రహ్మాండంగా అమ్ముకోవటానికి వెహికల్స్ కూడా తీసేశారు.
మెగా లేపు.
ఇప్పుడు రేషన్ ఇంటికి పోయి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇంతమంది ఇంటికి పోతే కొంతమంది తీసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా తీసుకోకుండా నేరుగా నెల వరకు వచ్చేపటికి ఎత్తేసే కార్యక్రమం చేయడానికి రేషన్ వెహికల్స్ కూడా ఎత్తేసారు. ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు మనం చూస్తాం.
సర్వర్ బిజీ అని పెట్టాలి.
ఇవాళ వాలంటీర్ ఉద్యోగ నిరుద్యోగ వృత్తి ఇస్తున్నావు, ఉద్యోగాలు ఇస్తున్నావు, మూడు లక్షల ఉద్యోగాలు తీసేశాడు. ఒక ఉద్యోగం ఇవ్వలేదు, నీ కొడుకు ఒక ఉద్యోగం ఇచ్చుకున్నావు. కానీ రాష్ట్రంలో మూడు లక్షల మంది ఉద్యోగాలు తీసేశారు. రెండు లక్షల అరవై వేలు వాలంటీర్లు, ఇరవై వేలు కార్పొరేషన్లో పనిచేసేవాళ్ళు, ఇరవై వేలు ఎండిఎం వెహికల్స్, రెండు వేల మంది ఫైబర్ నెట్లో పనిచేసేవాళ్ళు.
తాళాలన్నీ తీసుకెళ్ళి
ఇవాళ మరి ఎంత ఇబ్బంది పెడుతున్నారో మనం చూస్తున్నాం. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అరవింద్ బాబు గారు నిన్న మాట్లాడారు. ఆయనకి ఏ ఎలక్షన్ జరిగిందో ఏ ఎలక్షన్ జరగలేదో కూడా అర్థం కావట్లేదు. ఏమండి ఎమ్మె అరవింద బాబు గారు, మండలాలు జరిగినాయి, పంచాయతీలు జరిగినాయి, మున్సిపాలిటీలు ఏమన్నా జరిగాయండి? మున్సిపాలిటీలో కూడా మేము దౌర్జన్యం చేసామంట. అంటే ఈయన ఎక్కడ ఏ లోకంలో ఉన్నాడో కనీసం చెప్పాలి. అట్లానే అవినీతి చేసాం, అక్రమం చేసామంటున్నావు. దొంగ బంగారం కొన్న వ్యక్తిని నువ్వు విడిపించలేదా? డిఎస్పీ ఆఫీస్కి వెళ్ళి రెండు రోజుల క్రితం దొంగ బంగారం కొన్న వ్యక్తిని నువ్వు డిఎస్పీ ఆఫీస్కి వెళ్ళి కూర్చుంటే డిఎస్పీ గారు పిలిస్తే నువ్వు విడిపించలేదా? నువ్వా చెప్పేది నీతి నిజాయితీ గురించి? పాతిక లక్షల రూపాయలు వాళ్ళకి డబ్బులు కట్టారు బంగారు నగల ప్రకారం. మహానాడుకి ఎంత కలెక్ట్ చేసావా అరవింద బాబు గారు? మహానాడు ఎక్కడ కడపలో జరిగితే ఈ నర్సరావుపేట నియోజకవర్గం మందుల షాపుల దగ్గర నుంచి దాదాపు అరవై లక్షల రూపాయలు వసూలు చేశాడు మహానాడు కోసం.
చిన్నగా ఫ్రేమ్లో పోయి
ఒక్క వెహికల్ పెట్టలేదు. ఈయన ఆయన కుటుంబ సభ్యులు మాత్రం పోయి వచ్చారు. అక్కడక్కడ కార్యకర్తలు పాపం వాళ్ళు సొంతగా పోయారు. అలాంటి మహానాడుకి అరవై లక్షలు వసూలు చేసావు షాపుల వాళ్ళ దగ్గర. నువ్వు మాట్లాడేది అవినీతి గురించి. ఈరోజు దెయ్యాలు వేదాలు చల్లినట్టు నువ్వు మాట్లాడుతుంటే నర్సరావుపేట ప్రజలు సిగ్గుతో తలదించుకుంటున్నారు. గుర్తుపెట్టుకో అరవింద్ బాబు, నువ్వు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాదు, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు అసలు ఈ నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఉంటావో లేదో చూసుకో. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఆయనేనంట మళ్ళీ ఎమ్మెల్యే. ఇప్పుడు ఆయనే డిక్లేర్ చేసుకుంటున్నాడు.
అది ఇంకా నీకు మేము చెప్పాల్సిన మాటల్లో కాదు, ముందు అప్పుడు దాకా ఉంటావో లేదో ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఇన్ఛార్జిగా అది చెప్పుకో. ఆల్రెడీ చేట భారతం వెళ్ళిపోయింది హైకమాండ్కి, వాళ్ళు పరిశీలిస్తున్నారు, నీ పొజిషన్ చూసుకోమని చెప్తున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు అంటావా?
డౌన్ డౌన్ అన్నా.
సవాల్ విసురుతున్నా, నువ్వు రా, నువ్వే పోటీ చేయి తెలుగుదేశం తరఫున, నేను వస్తాను వైసీపీ తరఫున.
సత్య పైకి లేపు. ఈ గ్యాప్ లో పెట్టుకోవచ్చుగా.
ఖచ్చితంగా ఎవరు గెలుస్తారో తేల్చుకుందాం,
వీళ్ళు అడ్డంగా నుంచున్నారు, వీళ్ళేమో అడ్డంగా నుంచుంటారు లోగోలు పట్టుకొని.
సత్య లోగోలు పైకి లేపు.
ఖచ్చితంగా మాట్లాడుకుందాం.
ఓకే.
నువ్వే పోటీ చేయి, ఇక్కడ పోటీ చేయాలని మేము కోరుకుంటున్నాం, నేను కూడా పోటీ చేస్తాను.